మానేరు పూర్తి చేసి వాళ్ళందరికీ వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ జీ- ఎక్కువ ఇచ్చి వాళ్ళకు నిజానికి మూడు వందల యాభై కోట్లు అదనంగా ప్రత్యేకంగా ఇచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవడానికి పాపం అమాయకులను రెచ్చగొట్టి అవో గాడిచ్చిర్రు గీడిచ్చిర్రు మీకెందుకు ఇయ్యరు అని చెప్పి ఆల్రెడీ పైసలు తీసుకున్న వాళ్ళని కూడా మళ్ళీ రోడ్ల మీదకి తీసుకొచ్చి మొన్న ధర్నా చేసినారు. ఇంకా హాస్యాస్పదం ఏంటంటే కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ దక్షిణ కాశీగా పేరుపడ్డ వేములవాడను ఎప్పుడు ఒక పైసా కూడా ఇవ్వలేదు, ఒక్కసారి కూడా పట్టించుకోలేదు. కానీ మొన్న ఆడికెళ్ళి దాకా ఒక ఆయన పెద్ద మనిషి కొంతమంది నడిపించుకొని వచ్చిండు వేములవాడకెళ్ళి సిరిసిల్ల దాకా. ఇక పన్నెండు కిలోమీటర్లు కదా అలకగా అనుకున్నాడు, ఆయన వచ్చిండు. వచ్చి టీఆర్ఎస్ ప్రభుత్వం వేములవాడను పట్టించుకోవట్లేదు అంటాడు. ఎప్పుడన్నా చరిత్రలో కాంగ్రెస్ వాళ్ళు బుడ్డ పైసలు ఇచ్చిర్రా వేములవాడ టెంపుల్? దాంట్లో ఉన్న పైసలు తినరు అంటే బాగుండదు, కానీ అక్కడ ఉన్న పైసలు కూడా తినరు కొంతమంది దొంగలు. వాళ్ళు మళ్ళీ ఇలా పాదయాత్రలు చేస్తూ ఉన్నారు. ఇంకా దుర్మార్గం ఏంటంటే ఇంకా దుర్మార్గం ఏంటంటే అబద్ధాలు చెప్తారు, పచ్చి అబద్ధాలు. ఒక ఆయన అంటాడు సిరిసిల్లకి వచ్చి, ఏం చేసిండు కేటీఆర్ పద్మశాలీల కోసం, ఏం చేసింది నేతన్నల కోసం కేసీఆర్ ప్రభుత్వం? ఏమన్నా ఇజ్జతు మానం ఉంటే ఒకసారి తెలుసుకో. మీరున్నప్పుడు బడ్జెట్ ఎంత ఉండే కాంగ్రెస్ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఎంత బడ్జెట్ ఉండే? వాళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడు బడ్జెట్ చేనేత జౌళి శాఖకు డెబ్బై కోట్లు దాటలే. మనం వచ్చినాక మొట్టమొదటిసారి పది రెట్లు కాదు, దగ్గర దగ్గర ఇరవై రెట్లు పెంచి పన్నెండు వందల కోట్ల బడ్జెట్ పెట్టిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వమా కాదా? అడుగు నేతన్నలను అడుగు, వాడకట్టు వాడకట్టు పోయి అడుగు, జీతాలు పెరిగినాయా లేవా, భద్రత పెరిగిందా లేదా అడగండి. కనీసం సంవత్సరంలో ఏడెనిమిది నెలలన్నా ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ల వల్ల ఉపాధి పెరిగిందా లేదా నేతన్నలను అడిగితే వాళ్ళే చెప్తారు. నేను సమస్యలు మొత్తం అయిపోయినాయి నేతన్నలై ఇకేం లేవని నేను అంటలేను. కాటన్ వాళ్ళని ఆదుకునేది ఉన్నది, ఇంకా ఇతరులకు కూడా కొంత చేసేది ఉన్నది, ఇతర వర్గాలకు కూడా చేయాలి, ఒక నేతన్నలే కాదు. మాకు కూడా తెలుసు పేదవాడు ఎవరైనా పేదవాడే, అది ఏ కులం కావచ్చు ఏ మతం కావచ్చు, వాళ్ళకు కూడా చేయాలి. ముఖ్యమంత్రి గారి నినాదం ఒకటే, ఆదాయం పెంచాలి, పేదలకు పంచాలి.